గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, ఈరోజు మా ఫ్యామిలీతో కలిసి ద్వారకాతిరుమల వెళ్తున్నాను. ఇప్పుడు టైం వచ్చి 4:30 అవుతుంది. ఇప్పుడు వాతావరణం చాలా చల్లగా ఉంది ఫ్రెండ్స్. ఇప్పుడు టైం 7:30 అవుతుంది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మంచు ఎంత ఎక్కువగా ఉందో. ఇప్పుడు ఈ జంట గోపురాల ద్వారా మనం దర్శనానికి వెళ్తాం. పొగ మంచుతో ఈ ద్వారాలు చాలా అందంగా కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. గుడి ప్రాంగణం అంతా మంచుతో చాలా అందంగా కనిపిస్తుంది. ఇది గోశాల. ఇటు అటు కూడా స్టాల్స్ ఉన్నాయి. ఈ ఏనుగు గజలక్ష్మి గుడి పరిశ్రమ ప్రాంతంలో ఉంటుంది. వచ్చి వెళ్ళే వారిని దీవిస్తుంది. ఊరికినే కాదు, 10 రూపాయలు తీసుకొని దీవిస్తుంది. తన ఓనర్కి నేరుగా తనే ఇస్తుంది. ఈ మండపం ద్వారానే మనం దర్శనానికి వెళ్ళాలి. ఇదే తూర్పు గోపురం. దేవుణ్ణి దర్శించుకున్న తర్వాత ఈ గోపురం ద్వారా మనం బయటకు వస్తాం. అలాగే దక్షిణ గోపురం కూడా ఉంటుంది. మెట్లు మార్గం ద్వారా వచ్చే భక్తులు ఈ గోపురం ద్వారా గుడిలోకి వస్తారు. అందరూ ఇక్కడే కొబ్బరికాయ కొడతారు. దీని పక్కనే ఉన్న మెట్లు మనం ఎక్కితే అన్ని గోపురాలు బాగా కనిపిస్తాయి. ప్రధాన ఆలయం గోపురం కూడా కనిపిస్తుంది. ఇప్పుడే స్వామివారిని దర్శించుకుని వచ్చాను. ఈ మండపం పైన ఉన్న వెంకటేశ్వర స్వామి చాలా అందంగా ఉంటారు చూడండి. ఈ మండపం చాలా బాగుంటుంది. ఈ మండపంలో మనం శ్రీ మహావిష్ణు యొక్క దశ అవతారాలను చూడవచ్చు. ఈ మండపం ద్వారానే మనం బయటికి వెళ్ళాలి. ఈ పిల్లర్స్లో శిల్పాలు అమర్చిన విధానం చాలా బాగుంది. ఈ మండపాలు పెళ్ళిళ్ళు చేసుకునే మండపాలు. తిరుపతి, అన్నవరం ఆలయాల్లో పెళ్ళిళ్ళు ఎలా జరుపుకుంటారో అలాగే ఈ ద్వారకాతిరుమల ఆలయంలో కూడా పెళ్ళిళ్ళు జరుగుతాయి. ఆ పెళ్ళిళ్ళు ఈ మండపాల్లోనే చేసుకుంటారు. ఈ చిత్రం చూసారా? సీతారాముల యొక్క పరిణయ చిత్రం. ఈ చిత్రంలో శ్రీకృష్ణుడు గోవర్ధనగిరిని ఎత్తుతున్న చిత్రంను మనం చూడవచ్చు. ఇదే సప్త గోకులం గోశాల.
ఈ గోశాలలో ఉన్న ఆవులకు ఫుడ్ మెయింటెనెన్స్కి మనం ఏమైనా డొనేషన్ ఇవ్వాలనుకుంటే ఇవ్వచ్చు. ఇలా మనం రైట్ సైడ్ నుండి ఈ గోవుల చుట్టూ ఒక ప్రదక్షిణ చేసుకుని వెళ్తే శ్రీకృష్ణమూర్తి భగవాన్ని మనం దర్శించుకోవచ్చు. ఇప్పుడు శ్రీకృష్ణ భగవాన్ని మనం నమస్కరించుకుందాం. ఈ గేట్ నుండి బయటికి వెళ్తున్నప్పుడు బయట ఈ రెండు తాడి చెట్లకు కలిపి ఒక ఉయ్యాల వేశారు. చూడడానికి చాలా బాగుంది కదా. ఇప్పుడు మేము ఈ దగ్గరలో ఉన్న మధ్య ఆంజనేయ స్వామిని దర్శించుకోవడానికి వెళ్తున్నాం.